ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పురాణంలో 25వ అధ్యాయము, దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకు అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులా అనుకూలించునో అటులనే చెయ్యుము. ఇక మాకు సెలవిప్పింపుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశి నిష్టను విడచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడచుట కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. గాన జలపానమునరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలమును తీసుకొనెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణముననే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మందాధ, నన్ను భోజనముకు రమ్మని నేను లేక నీవేళ భుజింతివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్కుడవును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినవుగాన హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానము సహింపడు. మమ్మే అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరి నిందాపరుడు మరొకడు లేడు. నీవు మహాభక్తుడని అతి గర్వము గలవాడివై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజ కుటుంబంలో పుట్టినావురా, నీ వంశము కళంకము కాలేదు అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో ఇట్లు పలికెను: మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానముచే నేనీ కార్యము చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారును కాన నన్ను కాపాడుడని పాదములపై పడెను. దయాశూన్యుడయి దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, నాకు ఎప్పుడునూ దయగాని శాంతము గాని లేదని ఎరుగవా? కోపమే నాకు ప్రధానము. దోషికి శాపమీయకుండా ఉండరాదు కనుక నిన్ను శపిస్తున్నాను. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడవుగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజువుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థుడవుగాను, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడవు పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచింపక శపించెను. ఇంకను కోపము తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన తన భక్తునికి ఏ అపాయము కలుగకుండకను అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులని మీ శాపమనుభవింతునని ప్రాధేయపడగా మరల దుర్వాసుడు కోపము తెచ్చుకొని శపించేలోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభాభాసితమై అగ్ని జ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనపై పడి తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అతడి నుండి బ్రతుకు జీవుడా అని పరుగిడెను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తన్ను కాపాడమని భూలోకము నన్ను మహామునులను వేడుకొనగా ఆ పని తమకు చేతగాదని చెప్పిరి. దేవలోకమున కరిగి దేవేంద్రుని వేడుకొనెను. ఇంద్రుడు తన వల్ల కాదని చెప్పెను. బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుడు ఎంత ప్రార్థించినను వారు సైతము దుర్వాసుని చక్రాయుధం వారి నుండి కాపాడలేకపోయిరి. 25వ అధ్యాయము సమాప్తము.